ఎప్పుడు చూడు ఏంటి తల్లి కూతుర్లు ఏదో ఒక డబ్బా వేసుకొని ముందు కూర్చుంటారు అనుకుంటున్నారా? ఈ రోజు మేము ఒక మ్యాజికల్ బాక్స్ చూపిస్తున్నాము. ఇది లిప్స్టిక్ అనుకుంటే మీరు పప్పులో కాలేసినట్టే కాదు, ఎరేజర్. ఇలాంటి క్యూట్ క్యూట్ బొమ్మలు చాలానే ఉన్నాయి. ఇదైతే మ్యాజికల్ టార్చ్ లైట్ అనుకోవచ్చు. మా బుడ్డది నైట్ టైమే ఎక్కువ నాతో టైం స్పెండ్ చేసేది. అప్పుడు స్క్రీన్ టైం తగ్గించడానికి ఇలాంటివి ఉన్నాయి అనుకోండి, మంచిగా ఎంగేజ్ అవుతారు, ఆడుకోవటానికి కూడా ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఇవన్నీ నేను వ్రాప్ ఎ స్మైల్ అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి తీసుకున్నాను. వీళ్ళ దగ్గర చాలా అఫోర్డబుల్ ప్రైజెస్లో రిటర్న్ గిఫ్ట్స్ ఉన్నాయి. కిడ్స్ బర్త్డే పార్టీస్కి, స్కూల్ డిస్ట్రిబ్యూషన్స్కి, కిటీ పార్టీస్కి, దేనికైనా కానీ నేను తీసుకున్న కలెక్షన్లో మీకేది బాగా నచ్చిందో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇదేమో గ్లాస్ వాటర్ బాటిల్. స్కూల్కి ఎప్పుడు వెళ్ళిద్దో కానీ లంచ్ బాక్సులు మటుకు రెండు మూడు ఉన్నాయి. బ్యాగ్తో సహా వచ్చింది ఇదైతే. అన్ని ప్రొడక్ట్స్ క్వాలిటీ వైజ్ చాలా బాగున్నాయి అండ్ రేట్స్ కూడా very reasonable. And last but not least ఏంటిదో తెలుసా? magic water book. మనం జస్ట్ వాటర్తో తడిపి ఇలా రబ్ చేసుకుంటూ ఉంటే లోపల ఇమేజ్ కనిపిస్తుంది. బాగున్నాయి కదా? Please do subscribe. Bye.